కొత్త రేషన్ కార్డుల కోసం చాలా మంది ఎదురు చూస్తున్నారు ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా. అలాంటి వాళ్ళకి గుడ్ న్యూస్ చెప్పింది పౌర సరఫరాల శాఖ, ఆ శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్. ఈసారి అయితే కాస్తంత డిఫరెంట్గా ఆలోచించారు. కొత్త రేషన్ కార్డులు క్యూఆర్ కోడ్లతో రాబోతున్నాయి. అది కూడా వచ్చే నెల నుంచి, అంటే ఈ నెలాఖరు ఇక మార్చి 1వ తేదీ నుంచి రేషన్ కార్డులు ఇవ్వడానికి రెడీ అవుతోంది రాష్ట్ర ప్రభుత్వం. అయితే రేషన్ కార్డులు ఇప్పటికే కొన్ని మార్పులు చేర్పులు కూడా అవకాశం ఇస్తున్నారు. ఎందుకంటే చాలా మంది పేర్లు తొలగించాల్సి ఉంటుంది, పేర్లు యాడ్ చేయాల్సి ఉంటుంది, కొత్తగా పెళ్ళైన వాళ్ళకి రేషన్ కార్డులు ఇవ్వాల్సి ఉంటుంది. వీటన్నిటి నేపథ్యంలోనే ఇప్పుడు ఇమీడియట్గా కొత్తగా క్యూఆర్ కోడ్ను తీసుకొచ్చారట. ఈ క్యూఆర్ కోడ్ రాష్ట్ర వ్యాప్తంగా కూడా రేషన్ కార్డులు ఇదే కోడ్తో అందజేస్తారు అనేది. ఇప్పుడు క్యూఆర్ కోడ్ అనేది కామన్ అయిపోయింది. ఇప్పుడు ఆ క్యూఆర్ కోడ్ ఉంటే ఆ క్యూఆర్ కోడ్ చూపిస్తే అక్కడ రేషన్ షాప్కో లేదంటే వాళ్ళ మిషన్లో చూపిస్తే అది ఆటోమేటిక్గా మన రేషన్ కార్డు ఓపెన్ అయిపోతుంది అక్కడ. అంటే ఇంకా ఫిజికల్ కార్డు ఉండదేమో, మేబీ ఫిజికల్గా కార్డు తీసుకెళ్ళక్కర్లేదా, లేదంటే ఆ కార్డు కూడా ఇచ్చి ముందు ఈ క్యూఆర్ కోడ్ అనేది ఇచ్చేస్తారా ఏందనేది చూడాలి. ఏది ఏమైనా అయితే ఒక రకంగా ఇది మంచిదే. క్యూఆర్ కోడ్తో రేషన్ కార్డు ఇవ్వడం అనేది, అంటే టెక్నాలజీని పూర్తిగా అందుబాటులో తీసుకొస్తున్న నేపథ్యంలో రేషన్ కార్డులు కూడా క్యూఆర్ కోడ్ల రూపంలో రాబోతున్నాయి. అది వచ్చిన తర్వాత ఎలాంటి టెక్నికల్ సమస్య రాకుండా, ఎలాంటి ఇబ్బంది లేకుండా ఉంటే బెటర్. ఎందుకంటే ఎక్కువ అందరికీ స్మార్ట్ మొబైల్ ఉంటాయా? ఎక్కువ అంటే రేషన్ బియ్యం తీసుకున్న వాళ్ళకంటే కొంతమందికి ఉండొచ్చు, ఉండకపోవచ్చు. నిరుపేదలు ఉంటారు, ముసలి వాళ్ళు ఉంటారు, వృద్ధులు ఉంటారు. అలాంటి వాళ్ళ పరిస్థితి ఏంటనేది. లేదు రెండు కూడా ఉంటాయా అంటే ఫిజికల్గా కార్డు ఇచ్చి క్యూఆర్ కోడ్ ఇచ్చి రెండు ఇచ్చి అనుసంధానం చేస్తారనేది అది ఇంకా ప్రాక్టికల్గా వస్తే కానీ చెప్పలేము. చూడాలి ఏం జరుగుతుంది.